ఫ్రెండ్స్, ఐబొమ్మ కేసు గురించి అందరికీ తెలుసు. ఐబొమ్మ బప్పం పైరసీ నెట్వర్క్ వెనుకున్న ప్రధాన వ్యక్తి ఇమ్మడి రవి అరెస్ట్ భారతీయ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించింది. ఇతను ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, ప్రస్తుతం గుంటూరులో పెరిగినట్లు గతంలో భావించడం జరిగింది. అతను బీఎస్సీ పూర్తి చేసి ఆ తర్వాత ఐసిఎఫ్ఏఐ ముంబై నుండి ఎంబీఏ పూర్తి చేశాడు. పైరసీలోకి రాకముందు అతను ఆరు సంవత్సరాల క్రితం ఒక టెక్ కంపెనీ సీఈఓగా కూడా పనిచేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ వెబ్సైట్ను ప్రారంభించడం ద్వారా అక్రమ పైరసీ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. బప్పం టీవీని కూడా రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించాడు. రవికి వెబ్సైట్ డిజైనింగ్, హోస్టింగ్ మరియు నిర్వహణలో అత్యంత నైపుణ్యం ఉంది. అతను ఏం చేశాడంటే తొమ్మిది వందలకు పైగా వెబ్సైట్లను సృష్టించి నిర్వహించాడు కూడా. భారతీయ చట్టాల నుండి తప్పించుకోవడానికి నెదర్లాండ్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ అలాగే యూఎస్ఏ వంటి అనేక దేశాల్లో తన సర్వర్లను ఏర్పాటు చేశాడు. ప్రభుత్వం చట్టం ఆదేశాల నుండి తప్పించుకోవడానికి నూట పది కంటే ఎక్కువ డొమైన్ల పేర్లు మరియు అరవై ఐదుకు పైగా మిర్రర్ వెబ్సైట్లను ఉపయోగించాడు. అయితే ఫ్రెండ్స్, నూట పది డొమైన్ల పేర్లు అంటే ఏంటంటే ఐబొమ్మ వెబ్సైట్ను నిరంతరం ఆన్లైన్లో ఉంచడానికి, సో బ్లాకింగ్ను తప్పించుకోవడానికి రవి ఉపయోగించిన నూట పది కంటే ఎక్కువ ఇంటర్నెట్ అడ్రస్లు అని అర్థం. అయితే కొత్త సినిమాలు విడుదలైన గంటల్లోనే వాటి హెచ్డి ప్రింట్లను ఓటీటీ ప్లాట్ఫామ్ నుండి డిఆర్ఎం రక్షణ కూడా బైపాస్ చేసి దొంగిలించాడు. ఐబొమ్మ నెట్వర్క్ వల్ల భారతీయ సినీ పరిశ్రమకు దాదాపు అంటే ఇరవై నాలుగు వేల కోట్ల నష్టం జరిగిందని పోలీసులు అంచనా వేస్తున్నారు. రవి ఈ అక్రమ వ్యాపారం ద్వారా సుమారు ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడని, ఈ డబ్బును ఆ దేశంలో అలాగే కరేబియన్ దీవుల్లో ఆస్తులు ఫ్లాట్ తీసుకోవడానికి యూజ్ చేశాడట. అయితే ఈ సి అయితే సినిమాలు అప్లోడ్ చేశాడు. కానీ ఆ వెబ్సైట్లో సినిమాలు చూస్తున్నప్పుడు చూస్తున్న లక్షల మంది వినియోగదారులను one win one X bet వంటి అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్లను మళ్లించి అఫిలియేట్ కమిషన్ల ద్వారా కోట్లాది రూపాయలు సంపాదించాడని పోలీసులు చెప్తున్నారు. పైరసీ ఫైల్స్లో అలాగే వెబ్సైట్లో మాల్వేర్ లేదా ట్రాకర్లను ఏర్పాటు చేసి సుమారు యాభై లక్షల మంది వినియోగదారులు వ్యక్తిగత వివరాలు అంటే బ్యాంకింగ్ సో బ్యాంకింగ్ సమాచారం, ఫోటోలు, ఐడెంటిటీ డేటా దొంగిలించి వాటిని సైబర్ నేరగాళ్లకు విక్రయించాడని పోలీసులు చెప్తున్నారు. అయితే చట్టం నుండి తప్పించుకోవడానికి రవి తన భారతీయ పౌరసత్వాన్ని వదులుకొని కరేబియన్ దీవులు దేశమైన సెయింట్ కిట్స్ అండ్ నెనిన్ పౌరసత్వాన్ని పొందడం జరిగింది. అరెస్టుకు కొన్ని నెలల ముందు తాను పోలీసులకు పట్టుకోలరా అని ప్రజా సవాలు విసిరాడు. అయితే సుదీర్ఘ గ్లోబల్ ట్రాకింగ్ ద్వారా నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదున రవి ఫ్రాన్స్ నుండి హైదరాబాద్ చేరుకున్న వెంటనే హైదరాబాద్ పోలీసులు అతన్ని కూకట్పల్లిలో అరెస్టు చేశారు. అతని వద్ద ఇరవై ఒకటి వేల పైగా పైరసీ సినిమాలు ఉన్న హార్డ్ డిస్క్లను, ముప్పై ఐదు బ్యాంకు ఖాతాలకు సంబంధించిన పత్రాలను మరియు మూడు పాయింట్ ఐదు కోట్ల నిల్వ ఉన్న అకౌంట్లను ఫ్రీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇమ్మడి రవిని అరెస్ట్ చేయడం న్యాయమంటారా? మీరే చెప్పండి, అలాగే కామెంట్ చేయండి.